మీరేనా?
మీరే కంటిన్యూ.
మీరు రాండి. ఏమైంది?
కౌసల్యవ పూజాంచ కరిష్యే. తదనంతరేణ కలశరాధనం కరిష్యే. కలశంగ కలశోపసన్నిధాయ కలశస్సౌతే విష్ణుకంఠ సమాశ్రిత మూలే తత్ర శ్లోకమాత్మనాశ్రిత వృక్షసౌరసాగర సర్వే సప్తద్వీపావసుందర ఋగ్వేదో యజుర్వేదసాం వేదోధర్ణः అంగైశ్చ సహిత సర్వే కలశాముఖమాశ్రిత ఆయాంతు దేవ పూజార్థం దుఃఖక్షయకారక గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ ఆబలాక్షాయ దీని మీద కొట్టండి.
లేదు సార్.
ఫలినేర్య ఆబలాక్షాయ ఫలైః బృహస్పతిర్జ్యోతో ఆరాం తంతుసగం ఫలోదకేన స్నాపయామి. ఫలోదకేన స్నానానంతరం శుద్ధోదకేన స్నానం సమర్పయామి. పాదాలంకరణార్థమక్షతాం సమర్పయామి. అభివస్త్రా సమసాని జనోసుగతా భుజవన అభిచంద్రావర్తమానో హిరణ్యప్రస్వాన్ నరుద్రజోసోమ అభివస్త్రం సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం చతుష్టాం కరిష్యీం ఈశ్వరీం లోకానాం శ్రీం శ్రీగంధాం ధారయామి. ఆయుర్వేద్య పూర్వాస్మిని సదా.
వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వస్తే వర్షాలు పడవు, రైతులు కరువుతో ఇబ్బందులు పడతారని చెప్పి ప్రచారం చేసి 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 ఈరోజు వాళ్ళు చేసే ప్రచారం తప్పని నిరూపించడానికి ఆ వానదేవుడే మరి ఈరోజు ఏ విధంగా వర్షాలు కురిపిస్తున్నాడు అనేది కూడా మనం కళ్ళారా చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు కొన్ని రోజుల క్రితము శ్రీశైలంకి వచ్చి జలహారతి ఇచ్చి మరి ప్రజలకి, ముఖ్యంగా రైతులకి ఇబ్బంది లేకుండా కాపాడతామనే ఒక భావన ఈరోజు ప్రజల్లో కల్పించడానికే ఆ జలహారతి ఇవ్వడం జరిగింది. అటు కేసీ కెనాల్ కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, ఎక్కడ కూడా రైతులు ఇబ్బందులు పడకుండా నీళ్లు సక్రమంగా టైంకి అందజేసి రైతులను ఆదుకుంటామని చెప్పి ఆయన చెప్పడమే కాకుండా మా అందరికి కూడా ఆదేశాలు ఇచ్చి ఎక్కడ కూడా రైతులు ఇబ్బందులు పడకుండా మీరు దగ్గరండి చూసుకోండి, అదేవిధంగా చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకుపోవడానికి అధికారులతో మాట్లాడి అన్ని విధాలుగా కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మా అందరు కూడా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వాలు చూసినాం, ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మరి ఆయనకు సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, కేవలము కమిషన్లు వసూలు చేసుకోవడమే తప్ప రైతులు పడే ఇబ్బందులు కానీ, రైతులు పడే కష్టాలు కానీ ఈ విధంగా నీళ్లు ఎప్పుడు వదలనే ఒక బాధ్యత ఎమ్మెల్యేలకు ఎప్పుడు కూడా ఇవ్వలేదు.
కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా మా అందరికి కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క జిల్లాలో కూడా నీళ్లు వదిలేది బాధ్యతగా మీరందరూ కూడా వెళ్ళి ఉండాలి, అధికారులతో మాట్లాడాలి. అదేవిధంగా మరి ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న రైతుకి నీళ్ళు అందజేయాలని చెప్పి బాధ్యతలు మాకు అప్పచెప్పడం జరిగింది. మరి ఈరోజు తెలుగు గంగ ఏదైతే ఈరోజు మనము గేట్లు ఎత్తినాం, గన్లేరు గన్లేరులో మరి ఈరోజు గేట్లు ఎత్తడం వల్ల ఈ ప్రాంతంలో తెలుగు గంగ అంటే మామూలుగా గతంలో కూడా నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది, మాకు గన్లేరులో నీళ్లున్నా కూడా మరి ప్రతి ఒక్క గ్రామంకి నీళ్ళు అందజేయడానికి ఇబ్బంది కలుగుతుంది, పిల్ల కాలువలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి గతంలో కూడా ఆయనకు చెప్పడం జరిగింది. ఈ మన ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన తర్వాత అన్ని ఎస్టిమేషన్స్ వేయమని మాకు కూడా చెప్పినారు, అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. మరి ప్రతి ఒక్క గ్రామంకి కూడా గన్లేరు నుంచి తెలుగు గంగ నీళ్లు ప్రతి ఒక్కరికి అందజేసేలాగా మరి చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఏదైతే గేట్లు మనం షట్టర్లు ఎత్తినామో దీని ద్వారా మరి దాదాపుగా ఎనిమిది చెరువులు మనము ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎనిమిది చెరువులు నింపుకోవడానికి ఉంటుంది. తెలుగు గంగ ఆయకట్టు ఆయకట్టు తెలుగు గంగ కింద మనం ఆయకట్టు పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేవలం డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ లేకపోవడం వల్ల దూర ప్రాంతంలో ఉన్న మరి రైతులకి నీళ్ళు అందజేయకపోవడం వల్ల కూడా మనకి ఈ సమస్య ఉంది తెలుగు గంగ అని చెప్పి కూడా మరి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ప్రత్యేకమైన దృష్టి తెలుగు గంగ మీద పెట్టడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు గన్లేరు కెపాసిటీ వచ్చేసి పాయింట్ త్రీ కెపాసిటీ. ఈ పాయింట్ త్రీ కెపాసిటీ కూడా మరి ఆలగడ్డ టౌన్కి తాగడానికి సమస్య ఉన్నప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి కూడా అధికారులు కూడా గతంలో కూడా నేను కూడా చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది, అధికారులు కూడా చెప్పడం జరిగింది. మరి గతంలో కూడా నలభై కోట్లకి ఎస్టిమేషన్స్ వేసి మరి గన్లేరు పాయింట్ త్రీ నుంచి పాయింట్ ఎయిట్ కి కెపాసిటీ పెంచాలని చెప్పి అధికారులు కూడా ఎస్టిమేషన్స్ పంపించడం జరిగింది. తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, మంత్రి గారితో మాట్లాడి కెపాసిటీ పెంచే బాధ్యతలు కూడా తీసుకొని తెలుగు గంగ కింద ఉన్న ఆయకట్టుని రైతుల్ని కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కేసీ కెనాల్ కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, చివరి ఆయకట్టు వరకు మరి చివరి బ్లాక్ వరకు నీళ్లు తీసుకుపోతామని చెప్పి మరి రైతులకు అందరికి కూడా హామీ ఇస్తున్నాము. రైతులకు ఏ సమస్య ఏ ఇబ్బంది ఎప్పుడు వచ్చినా కూడా మాకు ఒక చిన్న కబురు పెట్టండి, మీ దగ్గరకు వచ్చి ఆ సమస్య రైతులు పడే ఇబ్బందులు అన్ని కూడా మేము చూసుకుంటామని చెప్పి కూడా రైతులకు అందరికీ కూడా మరోసారి భరోసా ఇస్తూ, మంచి రోజులు వచ్చినాయి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వచ్చింది, మేమందరం వచ్చినాం, మేము మిమ్మల్ని బాధ్యతగా చూసుకోవడమే కాకుండా ఏ సమయంలో సమస్య వచ్చినా కూడా ఆదుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి మంచి కార్యక్రమము ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇంకా చాలా రాబోతున్నాయి, మీరందరూ కూడా చూడబోతున్నారు. గతంలో ఇరిగేషన్ అంటే సాగునీటి సమస్య అంటే అది తీర్చడానికి ఎవరు కూడా వచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే ఎమ్మెల్యేలకి ఓపిక లేదు, మంత్రులకి అవగాహన లేదు, ముఖ్యమంత్రి ఎవరికి కనపడేవాడు కాదు గతంలో. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అట్లా కాదు. రైతులకి అందరికి కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఒక పని పట్టుకుంటే, ఒక ప్రాజెక్టుని పట్టుకుంటే అది పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టడు. ఈ రోజు మనకి తెలుగు గంగ కావచ్చు, కేసీ కెనాల్ కావచ్చు, అసలు మన రాయలసీమకి ఈ రోజు నీళ్లు వస్తున్నాయంటే దానికి కారణము గతంలో నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా దాని తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళు ఉన్నప్పుడే రైతులు ఈ ప్రాంతంలో బాగుపడినారే తప్ప మళ్ళీ గతంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులు ఆత్మహత్యలు తప్ప ఏమి కూడా చూడలేదు. ఈ రోజు మంచి రోజులు వచ్చినాయి. ఈ ప్రభుత్వం మళ్ళీ కంటిన్యూ అవుతుంది తప్పకుండా. రాయలసీమలో ముఖ్యంగా రైతులు పడే ఇబ్బందులన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉన్నాయి. ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తాం. ప్రాజెక్టులన్నీ కూడా పూర్తవుతాయి. రైతులందరూ కూడా రాజుల్లాగా బతికేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి రైతులందరికీ మరొకసారి భరోసా ఇస్తున్నాము.